ECIL చౌరస్తాలో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేడ్చల్ జిల్లా ECIL చౌరస్తాలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను అవమానించిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కొత్త అంజిరెడ్డి మాట్లాడుతూ శాసనసభ నాయకుడు, ముఖ్యమంత్రి, సభకు అధిపతి స్పీకర్లను ప్రతిపక్ష నేతలు అవమానించే విధంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొగుడిని కొట్టి మొగుసాలకు ఎక్కినట్లు వ్యవహరిస్తున్నారని, ప్రజలు దీనిని గమనిస్తున్నారని ఆయన అన్నారు. శాసనసభలో స్పీకర్ను అవమానించడమే కాకుండా బయటకు వచ్చి ప్రజలను పక్కదోవ పట్టించేందుకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. ఇప్పటికైనా టీఆర్ఎస్ నేతలు పద్ధతి మార్చుకోవాలని ఆయన సూచించారు. జగదీశ్వర్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ చేపట్టనున్న ఆందోళన కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొంతు శ్రీదేవి, మాజీ corporator Pavani Manipal Reddy, Congress party senior నాయకులు బొజ్జ రాఘవారెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో ECIL చౌరస్తాలో మరి మొన్న నిండు అసెంబ్లీ సాక్షిగా మరి మా స్పీకర్ గారిని గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అవమానపరిచిన మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారికి నిరసన కార్యక్రమము, దిష్టిబొమ్మ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మా అందరికీ మరి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 15 నెలలు అవుతుంది. అభివృద్ధికి అడుగులు వేస్తూ ఉంటే, సంక్షేమానికి ప్రజల పక్షాన ప్రజల కోసము అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే మరి
అరెస్ట్ చేసి బయటికి వెళ్ళనీయలేదు ఈ కేసీఆర్ గారు. అప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడ పోయింది, ఏమైంది? ఈరోజు వాళ్ళు మొన్న ఇక్కడ జగదీశ్వర్ రెడ్డిని బర్తరఫ్ చేసినందుకు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసిర్రు. అంటే మీరు ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరికీ ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంగా వాళ్ళు ధర్నా చేస్తే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరిని ఏమనలేదు. వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ధర్నా చేసుకున్నారు. కానీ ఆ రోజు 10 ఏళ్ళు రాఘవరెడ్డి బాగా ఎఫెక్టెడ్ పర్సన్. ప్రతి ప్రోగ్రాంకు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.